Hello friends, welcome back to our channel. Mahindra యొక్క ఎక్స్వి ఫైవ్ డబల్ జీరో శక్తివంతమైన వాహనాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. కంపెనీ తన ఎక్స్వి సెవెన్ డబల్ జీరో కారును విడుదల చేసినప్పుడు XUV five double zero car ఉత్పత్తిని నిలిపివేసింది. అయినప్పటికీ మీరు ఎక్స్వి ఫైవ్ డబల్ జీరోను కొనుగోలు చేయొచ్చు. సెకండ్ హ్యాండ్ మార్కెట్ ద్వారా మీరు ఈ కారుని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. దేశంలో కొత్త కార్ల ఎంతగా అమ్ముడవుతున్నాయో పాత వాహనాలు కూడా అంతే రేంజ్లో అమ్ముడవుతున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ బడ్జెట్ మరియు నచ్చిన మోడల్ను కొనడానికి జనాలు సెకండ్ హ్యాండ్ వాహనాలను ఎంచుకుంటారు. సెకండ్ హ్యాండ్ కార్లను కొనడం ద్వారా కొన్ని ప్రయోజనాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా మీరు రోడ్డు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పటికే కారు ఓనర్ రోడ్ ట్యాక్స్ చెల్లించి ఉంటారు. ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఓఎల్ఎక్స్లో ఐదు పాయింట్ ఐదు లక్షలకే Mahindra XUV five double zero car కొనేయచ్చు. రెండు వేల పద్నాలుగు Mahindra XUV five double zero car ఇప్పటి వరకు యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ car W six two W D variant మరియు డీజిల్ ఇంజిన్తో ఉంది. ఓఎల్ఎక్స్లో ఈ కారు ధర ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉంది. ఢిల్లీలోని రోహిణి సెక్టార్ సెవెన్లో ఈ కారు అమ్మకానికి ఉంది. రెండు వేల పద్నాలుగు model Mahindra XUV five double zero car ఓఎల్ఎక్స్లో అమ్మకానికి అందుబాటులో ఉంది. నలుపు రంగులో ఉన్న ఈ కారు ఇప్పటి వరకు అరవై రెండు వేల కిలోమీటర్లు ప్రయాణించింది. ఈ car W eight two W D model. రెండు వేల పదిహేను Mahindra XUV five hundred silver colour car ఇప్పటి వరకు డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ car W ten two W D variant మరియు డీజిల్ ఇంజిన్తో వస్తోంది. ఈ కారు ధర ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు. ఈ కారు ఢిల్లీలోని పశ్చిమ విహార్లో అమ్మకానికి ఉంది. ఇదిలా ఉంటే Mahindra XUV three XO Indian మార్కెట్లో మంచి విజయాన్ని అందుకుంది. కంపెనీ పోర్ట్ఫోలియోలో అత్యధికంగా అమ్ముడైన మూడో కారుగా ఉంది. మహీంద్రా ఎక్స్యువి త్రీ ఎక్స్ఓ తన ఎలక్ట్రిక్ వెర్షన్ను కస్టమర్లకు అందించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ ఎక్స్యువి ఎలక్ట్రిక్ మోడల్ టెస్టింగ్ సమయంలో కనిపించింది. బయటకు వచ్చిన వివరాల ప్రకారం ఈ ఎలక్ట్రిక్ ఎక్స్యువి ఎక్స్టీరియర్, ఇంటీరియర్ ఫీచర్ల గురించి కొన్ని వివరాలు వెల్లడయ్యాయి. వచ్చే ఏడాది దీన్ని లాంచ్ చేయాలని కంపెనీ ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. Mahindra XUV three XO electric model విషయానికి వస్తే దీని టెస్ట్ మ్యూల్ ఫ్యాసియా, ఫ్రంట్ ఫెండర్లు, రియర్ బంపర్ క్లాత్తో ఉంది. అంటే ఇది కారులో ఈ ప్రదేశాల్లో మార్పులను ఉండే అవకాశాన్ని చెబుతోంది. రాబోయే XUV three XO E V I C E version కంటే కొత్త బంపర్, రివైజ్డ్ ఫెండర్లు, కొత్త హెడ్ ల్యాంప్స్, ఫ్రంట్ రైట్ ఫెండర్లో ఛార్జింగ్ పోర్ట్ను పొందుతోందని భావిస్తున్నారు. Mahindra XUV three XO E V battery, motor వివరాలు ఇంకా వెల్లడించలేదు. ప్రస్తుత ఎక్స్యువి ఫోర్ డబల్ జీరో మాదిరిగానే ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోవాట్లు, ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్లు, సింగిల్ ఎలక్ట్రిక్ మోటార్తో దీన్ని అందించే అవకాశం ఉంది.
ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల పరిధిని అందిస్తోంది. ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ నాలుగు వందల యాభై ఆరు కిలోమీటర్ల పరిధిని అందిస్తోంది. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర సుమారు పదిహేను పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉండనుంది. ఇది భారత్లో టాటా నెక్సాన్ ఈవీతో పోటీ పడనుంది. మహీంద్రా ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ ఈవీలో కొత్త డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.